హాయ్ అండి, నేను ఈ వీడియోలో వెజ్ బిర్యానీ చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. నేను ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను, ఒక గ్లాసు. దీనికి గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా కడిగి పెట్టేసుకున్నాను. దానికి కావాల్సినవి పచ్చి బఠానీ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటోస్, పొటాటో, క్యారెట్, ఆనియన్స్, వెల్లుల్లి పేస్ట్, ఆవాలు, దాల్చిన చెక్క, లవంగము, ఇలాచి, బిర్యానీ ఆకు, ఉప్పు, సరిపడా ఆయిల్. ఇవండి కావాల్సిన పదార్థాలు. పొయ్యి మీద కడాయి పెట్టుకున్నాను, ఆల్రెడీ వేడెక్కింది. దాంట్లో ఆయిల్ వేసేసుకుందాం. గ్లాస్ బియ్యం ఎందుకు తీసుకున్నా అంటే పిల్లలు ఎక్కువ బిర్యానీ, ఈ వెజ్ బిర్యానీ తిన అన్ని ముక్కలు ఉంటాయి కాబట్టి తీసేసి తింటారు, వాళ్ళకి ఇష్టం ఉండదు. మా ఇద్దరి కోసం తీసుకున్నాను, మా సార్ కోసం నా కోసం మాత్రమే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఒక గ్లాస్ రైస్ మాత్రమే తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు మనం ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క, జీలకర్ర, కొంచెం సాజీరా, బిర్యానీ ఆకు వేసుకుందాం, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ముక్కలు, క్యారెట్, ఆనియన్ అన్నీ వేసేసుకుందాం. అండ్ నానబెట్టిన బఠానీ, వీటిని మగ్గనిద్దాం. చూడండి ఫ్రై అయినాయి చూద్దాం. కొంచెం ఫ్రై అయినాయి. మనం కొత్తిమీర వేసుకుందాం.
పుదీనా, ఒక సెకండ్, ఒక నిమిషం ఫ్రై అనిచ్చి వాటర్ వేసుకుందామండి. చూడండి, ఫ్రై అయినాయి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. గ్లాస్ వాటర్ వేసాను. గ్లాసున్నర వేసాను. సాల్ట్ అప్పుడే వేసాను, ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడానికి. మరుగుతుంటే రైస్ వేసుకోవడమే. ఓకేనా? వాటర్ మసులుతున్నాయి, రైస్ వేసుకుందాం. రైస్ వేసుకోవడం అయింది. ఓకేనా? చూడండి, రైస్ అయిపోయింది. చూడండి, ఎంత పొడి పొడి ఆడుతూ వస్తుంది చూడండి. ఓకేనా? Veg biryani ready. Bye.